గెలుపు అనేది ఏదో మనం డబ్బు, పేరు, హోదా అవన్నీ సంపాదించి మనం ఎదగడం కాదు, మనకున్న స్థాయిని ఎదుటవాడిలో ఉన్న ప్రతిభని గుర్తించి అతను ఎదగడానికి ఏదో ఒక రకంగా సహాయపడుతూ తోడుగా నిలబడ్డం. సుకుమార్ గారు, heartfelt thanks to you అండి. మీరు ఇంతవరకు ఏం సాధించారో అది ఒక ఎత్తు. ఈరోజు లక్ష్మణ్ గారిలోని ప్రతిభని గుర్తించి చాలా చిన్న మూవీ అయినా ఈ మూవీలో ఉన్న కంటెంట్ని గుర్తించి ఆ మూవీకి సపోర్ట్ చేయాలి, ఈ మూవీని ఆడియన్స్ దాకా తీసుకెళ్ళి చేర్పించాలి అన్న మీ ప్రయత్నం, మీ వల్లే ఈరోజు ఈ మూవీ ఓవర్ నైట్ స్టార్ అంటారు కదండి, అలా ఓవర్ నైట్లో మా మూవీ ప్రతి ఒక్కరికి రీచ్ అయిందంటే దానికి మొదటి కారణం సుకుమార్ గారు అండ్ తబితా సుకుమార్ గారు. ఆ, మా క్రూ తరపున, మారుతినగర్ సుబ్రహ్మణ్యం మూవీ టీం తరపున వాళ్ళకి కృతజ్ఞతలు. అండ్ తబితా సుకుమార్ గారు, thank you, thank you very much. ఎందుకంటే ఒక మూవీని ఈరోజు థియేటర్ దాకా తీసుకెళ్లడం, థియేటర్కి ఆడియన్స్ని రప్పించడం అన్నది మామూలు విషయం కానే కాదు. ఈరోజు అది సాధ్యమైంది. ఇంతమందికి మారుతినగర్ సుబ్రహ్మణ్యం ఒకే ఒక్క వర్డ్లో వెళ్ళి చేరిందంటే జస్ట్ because Tabitha Sukumar గారు ప్రజెంట్ చేస్తున్నారు ఈ మూవీని అనడం వల్లే. సో మా డైరెక్టర్ లక్ష్మణ్ గారు అండ్ మా క్రూ తరపున నేను ప్రత్యేకంగా thanks చెప్తున్నానండి. అండ్ ఈ మూవీ అల్లు అర్జున్ గారు యాక్ట్ చేశారా? అల్లు అర్జున్ గారు ఈ మూవీలో యాక్ట్ చేశారా? బన్నీ గారు ఈ మూవీలో యాక్ట్ చేశారా? ఈ మూవీ మీరు చూసినంత వరకు బన్నీ గారే కనపడతారు, ఫ్రేమ్ టు ఫ్రేమ్. ఇది ఒక్క అల్లు అర్జున్ గారి మూవీ కాదు, అల్లు ఫ్యామిలీ మూవీ. మీరు రాసి పెట్టుకోండి, రేపు థియేటర్కి వెళ్ళి మీరు చూసినప్పుడు ఫ్రేమ్ టు ఫ్రేమ్ అల్లు అర్జున్ గారు మీ కళ్ళ ముందు కనబడతారు. ఎందుకంటే మూవీ కంటెంట్ అలాంటిది. మా హీరో అంకిత్ గారు ఉన్నారు ఇక్కడ, ఆయన మన బన్నీ గారి ఫ్యాన్ గా. మీరు మూవీ చూడండి, ఇంకా ఇది సస్పెన్స్ లో వదిలేస్తున్నాను. మీరందరూ ఎంతగా ఆనందపడతారో అంత ఆనందపడతారు.